Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది కదా నేను వీడియోస్కి రావడం లేదు, వీడియోస్ తీయట్లేదు యూట్యూబ్లోకి. Thank you అండి. ఎలా అయినా కూడా నన్ను అభిమానించే మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks అండి. ఇంకొకటి ఏదో అంటారు కదా, అది నాకు రావట్లేదు, అందు గురించి అలా చెప్పేశాను అంతే. ఏం చేస్తున్నారు? నేనైతే ఖాళీ అండి, ఏం పని లేదు నాకు. ఈ మధ్య నేను బ్లౌజెస్ కూడా మానేశాను కుట్టడం. పని ఏం లేదండి, ఖాళీగా పడుకోవడం తినడం అంతేనండి, ఖాళీగా ఉంటున్నాను. ఏం చెప్పట్లేదండి, మీరు కామెంట్ బాక్స్లో కూడా ఏం కామెంట్ చేయలేదు. ఎప్పుడు నేను ఇదే అడుగుతూ ఉంటాను మిమ్మల్ని, బట్ ఎవరు చేయరు, ఎవరు ఏం కామెంట్ చేయరు. గుడ్ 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 ఏమంటారు, గుడ్ ఫ్రెండ్స్, ఓకేనా? మీరందరూ మంచివాళ్ళు కాబట్టి కామెంట్స్ చేయరు కదండి, బ్యాడ్ కామెంట్స్ ఏం చేయరు, మంచివాళ్ళు కాబట్టి. ఓకేనండి. లక్కీ స్కూల్కి వెళ్ళిపోయాడు. మాట్లాడలేదు నేను చాలా రోజుల నుంచి మీతో అని చెప్పేసి చెప్తున్నాను, మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారు కదా? చాలామంది ఉన్నారు లైవ్లోకి వచ్చేవాళ్ళు. నేను లైవ్ చేయడం మానేసి 1 వీక్ అవుతుందో ఇంకెక్కువే అవుతుందో అనుకుంటాను. చాలా డేస్ నుంచి లైవ్లో కూడా రావట్లేదు. ఏం తిన్నారు? నేనైతే చికెన్ చేశానండి, నైట్ చేశాను. ఆ చికెన్ తినే వాళ్ళు లేరు కదా ఎవరు, అందుకని అది అలాగే ఉంది. అది ఇప్పుడు కూడా తినాలి అదే నేను. ఎవరు ఎక్కువ తినేవాళ్ళు లేరు కదా, అందుకని ఏం చేస్తాం, తప్పదు కదా. ఓకేనండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. B Sujatha 7685, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏంటి విశేషాలు? ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు నాకు. మొన్న చెప్పాను కదండి యూట్యూబ్ ఆఫ్ చేస్తాననేసి, కానీ చాలామంది కామెంట్ చేశారు వద్దు అనేసి. ఎందుకంటే నాకు వ్యూస్ రావట్లేదండి, నేను సరిగ్గా చేయట్లేదేమో, వ్యూస్ రావడం తగ్గిపోయాయి నాకు. అందు గురించి యూట్యూబ్ మానేద్దాము అని అనుకున్నాను. కానీ నన్ను అభిమానించే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు వద్దు అన్నారు. వద్దు అని చెప్పారండి. వద్దు సుజాత కంటిన్యూ చేయన్నారు. అందు గురించి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను, మానేయలేదు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఓకే, అందరు బాగున్నారు కదా? నెక్స్ట్ టైం లక్కీ నేను ఇద్దరం కలిసి వీడియో తీస్తామండి. నేను నడుస్తూ తీసిన వీడియోస్ ఏవి లేవు కదండి. ఎప్పుడు నేను బాగున్నాను అని అనుకుంటారు కదా, నేను ఎలా ఉంటానో చూసారు కదా మీరే. అలా అదండి నా పరిస్థితి, అలా ఉంటాను నేను. ఇలా కూర్చొని మాట్లాడుతుంటే ఎవరికి తెలియదు కదండి నేను ఎలా ఉండేది ఏంటనేసి. అందుకనే నేను నడుస్తూ ఈ మధ్యలో నడుస్తూ ఎక్కువ వీడియోస్ తీస్తున్నాను. ఎవరైనా వీడియో తీసేవాళ్ళు పట్టుకొని, ఫోన్ పట్టుకొని తీసేవాళ్ళు ఉంటే తీయడానికి వస్తుంది, లేకపోతే రావట్లేదు. ఫోను నా చేతిలో పట్టుకుంటే ఇలా ఫుల్ కనిపించదు కదండి. ఇదిగోండి ఇలా కనిపించదు, ఇలాగే హాఫే కనిపిస్తుంది. అందుకని మాట్లాడాలి, మాట్లాడితే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో ఫ్రెండ్స్ అందరికీ బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు. Love you to all, bye.